డిపార్ట్మెంట్ ఆఫ్ బిజినెస్ మేనేజ్మెంట్ ప్రొఫెసర్ are Sampath Kumar వీడ్కోలు సమావేశాన్ని ఘనంగా నిర్వహించారు. డిపార్ట్మెంట్ ఆఫ్ బిజినెస్ మేనేజ్మెంట్ ప్రొఫెసర్ are Sampath Kumar పదవి విరమణ వీడ్కోలు సమావేశాన్ని ఓయూలోని ఎంబీఏ కళాశాలలో ఘనంగా జరుపుకున్నారు. విద్యార్థులు, ప్రొఫెసర్స్, రీసెర్చ్ స్కాలర్స్ ప్రొఫెసర్ సంపత్ కుమార్ను ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. సుదీర్ఘంగా డిపార్ట్మెంట్ ఆఫ్ బిజినెస్ మేనేజ్మెంట్ కళాశాలలో సేవలందించి విద్యార్థులను తీర్చిదిద్దారని పలువురు కొనియాడారు. ఈ కార్యక్రమంలో మహాత్మా గాంధీ university VC professor Gopal Reddy, MBA college principal professor Sriramulu, dean professor Venkataiah, HOD doctor Sudha, BOS chairman Smitha తదితరులు పాల్గొన్నారు.
Reply from the Sampathji is very helping nature. And one thing I feel, very good person is leaving the department. And other way I am happy that he is joining in our group, because one good person is coming into our group. Once again, happy and healthy retired life. Thank you, one and all.
Very good evening, one and all. All my esteemed professors, my neighbor department of the dais, and my esteemed students, and I welcome family members. Family members. And relatives, well wishers of Professor Sampath sir, and I also just give brief account of my association.
79, 80 నుంచి తిరుగుతున్నాం. సో చాలా మంది అంటారు, అన్న నీ స్ట్రెంత్ ఏంటంటే, నా స్ట్రెంత్ నా బచ్పన్ దోస్త్. This is what my strength. So thank you very much. And పర్టికులర్గా మా వీసీ సార్కి చాలా thanks, Gopal Reddy sir అంత దూరం నుంచి నా కోసం వచ్చారు. వాళ్ళ ముగ్గురికి నేను అవుట్ రైట్ గత 15 సంవత్సరాల నుంచి ఉన్న ఫ్యూచర్.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల.
ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.